ఉమ్మడి అభ్యర్థి అయిన నేను రాయచోటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మా కుటుంబ సభ్యులతో కలిసి ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మీ ముందరికి కొన్ని తీసుకోబోదలుచుకున్నాము. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల నుంచి అవలంబించిన దుర్మార్గమైన పరిపాలనలో ఉన్న కొన్ని ఘటనలు మీ దృష్టికి తీసుకొని వస్తాం. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా నేరాలు ఘోరాలు తలపించాయి. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజలకు శోకము తప్పక ఏ రోజు సుఖనిద్ర ప్రశ్న ఏమంటారు ఇచ్చిన పాపాన పోలేదు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలైతేనేం, మైనార్టీలు అయితేనేం ఈ ఐదేళ్ల పాలనలో అధోగతి పాలైనాయి. ఏమంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే అతను అధికారాన్ని అడ్డబెట్టుకొని తన కా తన పార్టీ కార్యకర్తల ద్వారా, నాయకుల ద్వారా నిరంకుశ హిట్లర్ పరిపాలన తలపించే విధంగా ఈ ఐదు సంవత్సరాల నుంచి ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వారి పెత్తనంతో ప్రజలను అణిచివేసినారు. దాంట్లో ఎన్నో ఘటనలు ఉన్నాయి. ఎక్కడ చూసినా దాడులు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళను అధోగతి పాలు చేయడం ఈ యొక్క ప్రభుత్వం ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగడం జరిగింది. ముఖ్యంగా సోదరులారా, మీ దృష్టికి ఒకటే తీసుకొస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే అతను ఏం చేశాడు ఈ రాష్ట్రానికి? ఈరోజు ప్రజల దగ్గరికి ఆయన వెళ్తున్నాడు, ఏమని వెళ్తున్నాడు, ఏమి అభివృద్ధి జరిగింది చెప్పండి. ముఖ్యంగా రాష్ట్రంలో ఈ జగన్ రెడ్డి పాలనలో సుమారు ఒక కుటుంబానికి ఎనిమిది లక్షల రూపాయల అప్పు మిగిల్చిన ఘనత ఎవరికైనా దొరికిందంటే ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మరొకసారి చెప్తున్నాం. ఇంకో విషయం చెప్తున్నాం, మద్యం పాలసీని తెచ్చాడు. అక్రమ మద్యం, నాసిరకం మద్యంతో ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల యొక్క ఆరోగ్యాన్ని అధోగతి పాలన చేసినాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నాసిరకం మద్యం అంటే ఆయన దగ్గర ఉన్న ఎంపీలు, ఆయన దగ్గర ఉన్న బడా నాయకులకే ఈ రోజు లిక్కర్ కాంట్రాక్టర్లుగా వ్యవహరించి వాళ్ళ ఫ్యాక్టరీలో తయారైన మద్యం తాగి ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకు ఆరోగ్య సమస్యలు వచ్చి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. మీకు ఒకటి తెలుసో తెలీదో, సుమారు మూడు లక్షల మంది ఈ మద్యం బానిసలై చనిపోవడం కూడా జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈ ఐదేళ్లలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కుతుంది. అలాగే చెప్తున్నా, అమ్మఒడి అమ్మఒడి అని డబ్బా కొట్టుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సుమారు పదమూడు వేల కోట్లు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. పదమూడు వేల కోట్లు అమ్మఒడిలో ఇచ్చి నాయన నాయన బుడ్డికి సుమారుగా లక్ష కోట్ల రూపాయల ధనాన్ని తీసుకోవడం, వెనక్కి తీసుకోవడం ఇది ఇది ఆయనకు తగునా అని అడుగుతున్నా. అంటే అమ్మఒడి అనే పథకం ద్వారా నువ్వు పేద ప్రజలు యొక్క చదువుల కోసం, వాళ్ళ బిడ్డల కోసం పదమూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చినానని చెప్పుకుంటూ ప్రతిరోజు ఒక మధ్యతరగతి కుటుంబం అయితేనే పేద కుటుంబాలు మీ ద్వారా వాళ్ళు సంపాదించిన లెక్కను తీసుకొని వచ్చి ఆ నాణ్యత లేని మద్యముకు బానిసలై అక్కడ వచ్చిన డబ్బును మరీ ప్రభుత్వానికి కప్పం లెక్కన కట్టే రోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉందని తెలియజేసుకున్నా. మళ్ళా ఇంకోటి చెప్తున్నా, ఈ దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో లేని చట్టాలు ఈ రాష్ట్రంలో వచ్చినాయి. ముఖ్యంగా మొన్నే చూసాం, టైటిల్ యాక్ట్ అని కొత్తగా తీసుకొని వచ్చినాడు. రెవెన్యూ వాళ్లకు టోటల్ పట్టం కట్టేసినాడు ఈ రాష్ట్రంలో ఉన్న రెవెన్యూ భూములన్నీ. ఎవరైనా నష్టం జరిగితే ముందు కోర్టును ఆశ్రయించే వాళ్ళం. ఈరోజు ఏదైనా రెవెన్యూ పరంగా ఏదైనా సమస్యలు లేవనెత్తితే అవి రెవెన్యూ వాళ్ళకే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా న్యాయస్థానాలు లేకపోయి ప్రశ్నించే హక్కు కూడా మన చేతుల్లో నుంచి తీసేసిన దుర్మార్గమైన గతి పట్టించిన ఘనత కేవలం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఇలాగో ఎన్నో కార్యక్రమాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఎక్కడా లేదు. అభివృద్ధి అనేది పక్కన పెట్టేసినాడు, సంక్షేమం అంటాడు. సంక్షేమంలో ఏ విధమైన కార్యక్రమాలు చేశాడు ఒకసారి మీరు చెప్పాల. కేవలం ఇక్కడ పెన్షన్లు ఇస్తున్నాడు. పెన్షన్లు మూడు వేల ఐదు వందల రూపాయలు, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఎంత పెన్షన్ ఇస్తున్నాడు. నేను ఒకసారి ఒకటే అడుగుతున్నా, ఎన్ని కుటుంబాలకు పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు ఒకసారి చూడండి. ఇల్లు పొడుగుగా ఉంటే పెన్షన్ కట్టు అంటే ఒక ఇల్లు అనేది ఇన్ని మీటర్లు ఉంటే పెన్షన్ కట్ అని ఏ దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ చట్టం ఉందా అని నేను అడుగుతున్నా.
యో చేదియా యో చేదియా.
ఎవరో పేదవారి కుటుంబంలో కష్టపడి చదివి ఒక ఉద్యోగం తీసుకొని వచ్చుకొని ఒక యాభై వేలు సంపాదించుకుంటే అదే కుటుంబంలో ఎవరైనా వృద్ధులు ఉంటే వాళ్లకు పెన్షన్ తీసేయడం, వితంతు ఉంటే పెన్షన్ తీసేయడం ఈ సబబాన్ని అడుగుతున్నా.